Audio Jungle. Audio Jungle.
పూర్తిగా ఈ రాష్ట్రం నుంచి పారదోలే విధంగా కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. సో ఈ సమయంలో ప్రజల యొక్క భాగస్వామ్యం కూడా ఎంతైనా అవసరము. మీ పరిసర ప్రాంతాల్లో కానీ, మీ సంస్థల్లో కానీ, మీ ఉద్యోగ ప్రదేశాల్లో కానీ ఎక్కడ ఎటువంటి చిన్న సమాచారం అయినా షేర్ చేసుకోండి మాతో. తప్పకుండా ఈ విషయంలో మేము కఠినంగా వ్యవహరిస్తున్నాము, వ్యవహరిస్తాము. ఇందులో ఎటువంటి శేష భేజాలకు ఎటువంటి ఆస్కారం లేదు. తప్పకుండా ప్రజల భాగస్వామ్యంతో రాబోయే అనతి కాలంలోనే ఈ డ్రగ్ మహమ్మారిని పూర్తిగా నిర్మూలిస్తామని కంకణం కట్టుకొని ముందుకు వెళ్తున్నాము. కాబట్టి మీ అందరి సహకారం అవసరం అని కోరుచున్నాము. దానిలో భాగంగానే మొన్ననే మనం చూసాం, పెద్ద ఎత్తున కాలేజీ పిల్లలకు అవేర్నెస్ కార్యక్రమం చేశాము. అదే కాకుండా ప్రతి నెల మూడో బుధవారంలో ప్రతి పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్ SHO, అదేవిధంగా పై అధికారులు ప్రతి మూడో బుధవారం రోజు ఏదో ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కానీ, లేకపోతే ఒక ఉద్యోగి సంస్థ కానీ, ఎక్కడైతే వల్నరేబుల్ ఉందో అక్కడ ఖచ్చితంగా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టుకుంటాము. అన్ని స్కూళ్ళలో, కాలేజీలలో యాంటీ డ్రగ్ కమిటీలను కూడా ఏర్పాటు చేస్తున్నాము. సో అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మొన్న సమావేశంలో చెప్పినట్లు ప్రతి దీంట్లో ఈ డ్రగ్స్ నిర్మూలనలో కలిసి వచ్చే ప్రతి ఒక్కరితోని షార్ట్ ఫిల్మ్ తయారు చేయడం కానీ, లేకపోతే పోస్టర్స్ మేకింగ్ కానీ, లేకపోతే డిబేట్ కాంపిటీషన్లు. సో ముఖ్యంగా యూత్కి ఒక మెసేజ్. రాంబాబు, శ్రీనాథ్ అండ్ సంజయ్. సో ఈ ఐదుగురు ప్లస్ ఆ ఇద్దరు, టోటల్ ఏడుగురిని కూడా అదుపులోకి తీసుకొని చట్టంలో ఉన్న నిబంధనల మేరకు ఈరోజు మీరు చూస్తున్నారు, దాదాపు 2 కిలోల గంజాయి, 2.3 kgs గంజాయి. అదేవిధంగా వాళ్ళు ఈ గంజాయి సప్లైలో వాడిన మొబైల్ ఫోన్స్, అంటే వాళ్ళు కమ్యూనికేషన్ చేసిన మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. ఒక
రెండు బైక్స్.
టూ బైక్స్, వాళ్ళు యూజ్ చేసిన టూ బైక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ స్థానికంగా గౌరవ మంత్రి గారు, అదేవిధంగా మొత్తం రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం కూడా అత్యంత ప్రాధాన్యతగా భావించి ఈ గంజాయి నిర్మూలన, ముఖ్యంగా రూరల్ ప్రాంతాలు, సబర్బన్ ప్రాంతాల్లో ఎక్కువ గంజాయి ఉంది. అదేవిధంగా సిటీలో చూసుకున్నట్లయితే వేరే డ్రగ్స్, సింథటిక్ డ్రగ్స్ అవి ఇవి ఉన్నాయి. సో మొత్తంగా డ్రగ్స్ రాంబాబు, శ్రీనాథ్ అండ్ సంజయ్. సో ఈ ఐదుగురు ప్లస్ ఆ ఇద్దరు, టోటల్ ఏడుగురిని కూడా అదుపులోకి తీసుకొని చట్టంలో ఉన్న నిబంధనల మేరకు ఈరోజు మీరు చూస్తున్నారు, దాదాపు 2 కిలోల గంజాయి, 2.3 kgs గంజాయి, అదేవిధంగా వాళ్ళు ఈ గంజాయి సప్లైలో వాడిన మొబైల్ ఫోన్స్, అంటే వాళ్ళు కమ్యూనికేషన్ చేసిన మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది.
2.3.
ఒక
రెండు బైక్, రెండు బైకులు.
2 బైక్స్, వాళ్ళు యూజ్ చేసిన 2 బైక్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు, ఇక్కడ స్థానికంగా గౌరవ మంత్రి గారు, అదేవిధంగా మొత్తం రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్రంలో పోలీస్ యంత్రాంగం కూడా అత్యంత ప్రాధాన్యతగా భావించి ఈ గంజాయి నిర్మూలన, ముఖ్యంగా రూరల్ ప్రాంతాలు, సబర్బన్ ప్రాంతాల్లో ఎక్కువ గంజాయి ఉంది. అదేవిధంగా సిటీలో చూసుకున్నట్లయితే వేరే డ్రగ్స్, సింథటిక్ డ్రగ్స్ అవి ఇవి ఉన్నాయి. సో మొత్తంగా డ్రగ్స్ యేసుబాబు అని వీళ్ళిద్దరూ కూడా, తర్వాత అరవింద్, ఆ తర్వాత అఖిల్, సో ఈ నలుగురు కలిసి ఒరిస్సాలోని పుష్పలంక దగ్గరలో ఈ దాదాపు 5 కిలోల గంజాయిని తీసుకొచ్చారు. అందులో ఈ యేసుబాబు, తర్వాత యేసుబాబు అండ్ సుజిత్, వీళ్ళు ఒక 2.5 kg తీసుకున్నారు. ఈరోజు మేము అరెస్ట్ చేసిన సింహాద్రి, అదేవిధంగా అరవింద్, వీళ్ళు ఒక 2.5 కేజీలు తీసుకున్నారు. ఈ 2.5 కేజీల్లో వీళ్ళు యాక్చువల్గా ఈ నలుగురు కూడా గంజాకు అలవాటు పడ్డ వాళ్ళు. ఆ తర్వాత వీళ్ళు కొని తీసుకొచ్చి అమ్మడం అనే దాన్ని స్టార్ట్ చేశారు. సో ఆ క్రమంలో ఈరోజు ఈ ఇద్దరు ఇక్కడ స్థానికంగా ఉన్న, అంటే కొంతమంది హైదరాబాద్లో ఉంటారు, ఇక్కడ నేటివ్ ఉన్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ వెంచర్లో ఐదుగురికి అమ్ముతున్నారన్న సమాచారం మేరకు ముందుగా సింహాద్రిని, అదేవిధంగా అరవింద్ని, వారితో పాటుగా ఈ ఐదుగురు కొనడానికి ఎవరైతే వచ్చినారో అఖిల్, గంటా.